అప్పట్లో షర్మిల డైలాగ్ ఒకటి బాగా వైరల్ అయింది. అదేంది, పాదయాత్రను పాదయాత్రను ఎందుకంటారో తెలుసా అని చెప్పి ఆమె ఒక మాట చెప్తుంది. పాదాల మీద నడుస్తారు కాబట్టి అది పాదయాత్ర అయింది అని చెప్తుంది.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర. పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
అది చాలా వైరల్ అయింది. సో నాకు ఈ బై ఎలక్షన్ చూసిన తర్వాత, jubileehills byelection చూసిన తర్వాత నాకు కూడా అట్లాంటిది ఒకటి గుర్తుకొచ్చింది. అసలు ఈ బై ఎలక్షన్ని బై ఎలక్షన్ అని ఎందుకు అంటారు? వాస్తవానికి రాయడం బీవై అని రాస్తాం, బై ఎలక్షన్ అంటే బీవై ఎలక్షన్ అని చెప్పి రాస్తాం. కానీ ఇది బీవై కాదు, మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది బియువై చెప్పుకోవాలి. అంటే బియువై బై కొనడం అంటే election commission కొంటారు, అధికారులను కొంటారు, పోలీసులను కొంటారు, ఇంకా ఏమేమి వ్యవస్థలు ఉన్నాయి అన్నింటినీ కొంటారు. అట్లాగే చివరకు ఓటర్లను కూడా కొంటారు. ఓటుకు ఎంతైనా ఇస్తారు, ఎంతైనా. నీకు జనరల్ ఎలక్షన్లో ఉండదు ఇట్లా. బై ఎలక్షన్ వచ్చేసరికి ఓటుకు ఒకరు ఐదు వేలు ఇస్తారు అంటే పక్కనోడు పదివేలు ఇస్తాడు. పదివేలు ఇస్తారు, మిక్సీలు ఇస్తారు, చీరలు ఇస్తారు, నీకు ఏది కావాలంటే అది. ఇక లీడర్ల స్థాయిలో ఉన్న వాళ్ళకైతే కార్లు, బండ్లు. మనం మునుగోడులో కూడా చూసినాం, తెల్లారేసరికి సర్పంచులు, ఎంపీటీసీలు ఇండ్లం కూడా కొత్త కొత్త కార్లు వచ్చి దిగినాయి. ఎర్టిగా కార్లు, బ్రెజాలు ఇవన్నీ వచ్చి దిగినాయి. అప్పుడు ఏదైనా కూడా కొనేస్తారు, ఏ పొలిటికల్ పార్టీ అయినా. బై ఎలక్షన్ వచ్చినాయంటే కంప్లీట్గా బై మీదనే ఉంటాయి, బియువై బై మీదనే ఉంటాయి, అన్నింటినీ కొనడం మీదనే ఉంటాయి. అందరినీ కొని, ఓటర్లతో సహా అందరినీ కొని ఎలక్షన్ చేస్తారు కాబట్టి దీన్ని బై ఎలక్షన్ అన్నారేమో అని దీనికి బై ఎలక్షన్ అని పేరు పెట్టిరేమో అని నాకు అనిపిస్తున్నది ఇప్పుడు. అయితే అక్కడ బీవై ఈఎల్ఈసిటిఐఓఎన్ అని రాస్తాం, కానీ ఇక్కడ ఆ బీవై ప్లేస్లో మనం బియువై పెట్టుకొని చదువుకోవాలి. అంటే బై ఎలక్షన్ అన్ని కొనడమే, ఇక ప్రతిదీ కొని ఎలక్షన్ చేస్తారు కాబట్టి బై ఎలక్షన్ బై ఎలక్షన్ ఎందుకు అంటారు అంటే ఇట్లా అన్ని కొని ఎలక్షన్ చేస్తారు కాబట్టి బై ఎలక్షన్ అంటారు. పాదాల మీద నడిచేది పాదయాత్ర ఎట్లయితుందో ఈ బై చేసి నిర్వహించే ఎలక్షన్, బై చేసి జరిపే ఎలక్షన్ కాబట్టి దీన్ని బై ఎలక్షన్ అంటారు అనేది నాకు అనిపించింది. బై ఎలక్షన్ చాలా బై ఎలక్షన్లు చూసిన తర్వాత ఆ అభిప్రాయం కలిగింది.